Welcome friends, Anand's Academy తరఫున రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతికి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇవ్వాలని డిసైడ్ చేయడం జరిగింది. ఇటీవల న్యూ ఇయర్ సందర్భంగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చాము. చాలామంది పదే పదే రిక్వెస్ట్ చేస్తున్న దృష్ట్యా ఈ పండుగ సందర్భంగా కూడా అన్ని కోర్సుల మీద, ముఖ్యంగా ఐదు వేలు మరియు అంతకంటే ఎక్కువ ఉన్న కోర్సుల మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. దాని డీటెయిల్స్ నేను ఫుల్గా చెప్తాను. అసలు Anand's Academyలో క్లాసెస్ ఎలా జరుగుతున్నాయి, ఎలా లైవ్ క్లాసెస్ వినాలి అనే దాని గురించి కూడా తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు తెలుసు, మనము Anand's Academyలో చెప్పేవన్నీ కూడా లైవ్ క్లాసులే. లైవ్ క్లాసులు మీకు జూమ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే కోర్స్ పర్చేజ్ చేస్తారో వాళ్ళని ఇమీడియట్గా ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం. ఈ వాట్సాప్ గ్రూప్లో జూమ్ క్లాస్ లింక్ని ఒక గంట ముందు కానీ అరగంట ముందు కానీ షేర్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే క్లాసెస్ ఈవినింగ్ సిక్స్ తర్వాత స్టార్ట్ అవుతున్నాయి. సిక్స్ థర్టీకి కానీ సెవెన్కి కానీ తీసుకుంటున్నాము. ఒక two hours two and half hours classes చేస్తూ ఉన్నాము. సో ఇప్పటి వరకు ఏపీ హిస్టరీని దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. ఆ విషయాలన్నీ మీకు షేర్ చేస్తాను. సో లైవ్ క్లాసెస్ అన్నీ అని కూడా అని గమనించండి. అండ్ మన దగ్గర బ్యూటీ ఏంటి అంటే, ఎందుకు ఈ అకాడమీని మీరు చూస్ చేసుకోవాలి అంటే, ఒకటైతే ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్, అన్ని ప్రామాణిక పుస్తకాలను చదవటం అనేది అభ్యర్థికి చాలా కత్తి మీద సాము. చాలామంది ఫెయిల్ కావడానికి కూడా కారణము మార్కెట్లో ఉన్నటువంటి ఒక పాపులర్ బుక్ తీసుకొని దాంతో కుస్తీ పడుతూ ఉంటారు. సబ్జెక్ట్ను నేర్చుకునే విధానాన్ని మిస్ అవుతారు. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే, అన్ని స్టాండర్డ్ బుక్స్ నుంచి తయారు చేసినటువంటి ఒక బెస్ట్ పీడిఎఫ్ని క్లాస్ కాగానే అందజేస్తున్నాం. మీరు ఆ PDF సహాయంతో మీ ప్రిపరేషన్ని చాలా క్విక్గా ఫినిష్ చేసుకోవచ్చు. చాలామంది ఎంప్లాయీస్కి ఇది చాలా అనువుగా ఉంటుంది. సో ఏదైతే పీడిఎఫ్లో ఉంటుందో అదే ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల అభ్యర్థి యొక్క ప్రిపరేషన్ చాలా త్వరగా ఫినిష్ అవుతుంది. ఇది బ్యూటీ అడ్వాంటేజ్. అండ్ సెషన్ అయిపోయిన తర్వాత PDF అప్లోడ్ చేసి టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. డైలీ ఒక ten M C Qs, quality M C Qs post చేస్తున్నాం. మీరు కనుక ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే, ఈ కోర్సెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే మా యాప్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. డౌన్లోడ్ చేసుకొని ఎన్రోల్ కావచ్చు. ఒకసారి మనం ఆఫ్ అనౌన్స్ చేస్తున్నటువంటి ఆఫర్ గురించి తెలియజేస్తాను. So fifty percent offer friends, ఏ కోర్సెస్ మీద అనేది చూద్దాం. ఎప్పుడూ కూడా మనం ట్వంటీ పర్సెంట్ ఇచ్చేవాళ్ళం గతంలో. మొన్న న్యూ ఇయర్ సందర్భంగా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. చాలామంది రిపీటెడ్ రిక్వెస్ట్లు చేస్తున్న దృష్టి మళ్ళీ ఈ ఆఫర్ని ఈ పండుగ సందర్భంగా చేస్తున్నాం. మన దగ్గర ఉన్నటువంటి the biggest course ఏంటి అంటే group one and two integrated course friends. ఎవరైతే గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతున్నారో they are rightly eligible for group one also. In fact group two ప్రిపరేషన్లోనే సరైన విధానంలో చదివితే మీకు గ్రూప్ వన్కి మంచి ఫౌండేషన్ పడినట్లే. నా దగ్గర కొత్తగా జాయిన్ అయ్యారు. ఇక్కడ ఆఫ్లైన్లో క్లాసులు జరుగుతున్నాయి, ఆన్లైన్లో జరుగుతున్నాయి. కొత్తగా ఏం తెలియని క్యాండిడేట్స్ కూడా గ్రూప్ వన్ సమాధానాలను గ్రూప్ టూ క్లాసులు వింటూనే అద్భుతంగా రాసే నేర్పరితనాన్ని నేర్చుకున్నారు. సో ప్రతి అంశాన్ని అనలిటికల్గా నేర్చుకుంటే, బీట్ ఓరియంటెడ్గా కాకుండా స్టాండర్డ్ బుక్ సహాయంతో తీసుకొచ్చినటువంటి PDF ద్వారా నేర్చుకున్నట్లయితే గ్రూప్ వన్ కూడా అద్భుతంగా రాయొచ్చు. సో గ్రూప్ టూ చదివే ప్రతి ఒక్కరిని గ్రూప్ వన్ వైపుకు నడిపించాలనే ఉద్దేశంతో ఈ ఇంటిగ్రేటెడ్ కోర్స్ పెట్టాము. ఇది original price ten thousand friends. ఇప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో మీకు ఫైవ్ థౌజండ్కే దొరుకుతుంది. మీరు సంక్రాంతి అనే కూపన్ మీకు యాప్లో అవైలబుల్ ఉంది. సంక్రాంతి సంక్రాంతి అని ఎంటర్ చేస్తే చాలు, మీకు ఫిఫ్టీ పర్సెంట్ లెస్ అవుతుంది. తర్వాత మన దగ్గర ఉన్న ఇంకొక బ్యూటిఫుల్ కోర్స్, చాలామంది ఎన్రోల్ అయిన course, group one prelims plus mains. ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. ఇక group two long term course, ఇది చాలా అట్రాక్టివ్ కోర్స్ మన దగ్గర. ఇది ఫైవ్ థౌజండ్ ఉంది, ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. సరే, ఈ ప్రైజెస్ డీటెయిల్స్ అవి అంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు ఏం చెప్పాము ఇప్పటి వరకు? అన్ని లైవ్ క్లాసులే మనం సెప్టెంబర్లో స్టార్ట్ చేసాం. A P history almost all ninety percent finish అయింది ఫ్రెండ్స్. ఇక కమింగ్ టెన్ డేస్లో, ఈ సంక్రాంతి హాలిడేస్ అయిపోయిన తర్వాత ఒక టెన్ డేస్లో A P history hundred percent finish అవుతుంది. ఇది ఒక వరల్డ్ ఏపీ హిస్టరీ అనే ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేశాం. ఆచార్య బిఎస్ఎల్ హనుమంతరావు గారి పుస్తకాన్ని, ఏపీ హిస్టరీ కాంగ్రెస్ పుస్తకాలను, సరోజిని రేగన్ గారి పుస్తకాలను కంప్లీట్గా డీకోడ్ చేసి విస్తృతమైన పీడిఎఫ్లను మీకు అందించాం. వాటి సహాయంతో, ఆ వీడియోల సహాయంతో, పీడిఎఫ్ సహాయంతో మీరు చాలా క్విక్గా మీ ప్రిపరేషన్ ఫినిష్ చేసుకోవచ్చు. Then Indian హిస్టరీని ఆల్మోస్ట్ ఆల్ అప్ టు మౌర్యాల వరకు ఫినిష్ చేశాము, మౌర్యుల వరకు. దీన్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం రేపు ఫిబ్రవరిలో, అది కూడా చెప్తాను. Then current affairs విషయానికి వస్తే సెప్టెంబర్ ఎనిమిదిన స్టార్ట్ చేశాము. జనవరి సిక్స్త్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు అప్ టు డేట్గా కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేస్తున్నాం, PDF explanation with PDF. అలాగే ఇక ఫస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరి నుంచి మా ప్లాన్ ఎలా ఉండబోతుంది అంటే, ఏపీ హిస్టరీ ఫినిష్ అవుతుంది, ఇండియన్ ఎకానమీ టేకప్ చేయబోతున్నాము ఫస్ట్ వీక్ ఆఫ్ జనవరి నుంచి.
ఎందుకంటే అప్పుడు న్యూ ఎకనామిక్ సర్వే వస్తుంది, న్యూ బడ్జెట్ వస్తుంది. వాటి సహాయంతో ఇండియన్ ఎకానమీని అద్భుతంగా విశ్లేషించుకోబోతున్నాం. గతంలో నాకు దగ్గర జాయిన్ అయిన వాళ్ళకి నేను Indian economy and science and technology ఎలా చెప్తానో తెలుసు. Then దీంతో పాటే రెండు ప్రిలిమ్ సబ్జెక్టులు ప్యారలాల్గా, గతంలో మనం ఇండియన్ హిస్టరీ మౌర్యుల వరకు చెప్పుకున్నాం అనుకున్నాం కదా, దాని కంటిన్యూషన్ స్టార్ట్ అవుతుంది. జాగ్రఫీ కూడా స్టార్ట్ అవుతుంది. ఇండియన్ ఎకానమీ రెగ్యులర్గా ప్రతిరోజు ఉంటుంది. ఒకరోజు జాగ్రఫీ, ఒకరోజు Indian history, in addition to Indian economy plan చేస్తున్నాం. కరెంట్ అఫైర్స్ ఎవ్రీ వీక్ జరుగుతూనే ఉంటాయి. Then దాని తర్వాత ఆ ఫేజ్ వన్ పూర్తయిపోయిన తర్వాత ఇండియన్ సొసైటీ సిలబస్లో ఉంటుందో లేదో కూడా చూసుకోవాలి మనం. Then Indian polity, ఆ తర్వాత science and technology. Science and technology already గత బ్యాచ్కి చెప్పినటువంటి కోర్స్ ఫుల్గా అవైలబుల్ పెట్టాం, ఇప్పుడు కూడా అందుబాటులో ఉంది. ఒకవేళ మీకు టైం ఎక్సెస్ ఉందంటే హాఫ్ క్లాసెస్ కూడా వినొచ్చు. ఇప్పుడు లాస్ట్లో ఎందుకు చెప్తాము అంటే చాలా అప్డేట్స్ వస్తాయి. ఆ అప్డేట్స్ అన్నింటితోటి మళ్ళీ మీకు కోర్స్ అందించాలనే ఉద్దేశంతో లాస్ట్లో పెడుతున్నాం. ఒకవేళ సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే ముందుగానే స్టార్ట్ చేస్తాం. సో ఫ్రెండ్స్, మొత్తం మీద ఈ ఆఫర్ అప్ టు సెవెంటీన్త్ వరకు ఉందండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ఈ మంత్ సెవెంటీన్త్ వరకు. సంక్రాంతి అనేటటువంటి కోడ్ని మీరు ఎంటర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాము, డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఉంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చినటువంటి కోర్సుని పర్చేజ్ చేసుకోవచ్చు. అట్లనే ఎక్స్క్లూజివ్ మెయిన్స్ కోర్స్ ఉంది, ఎక్స్క్లూజివ్ ఏపీ హిస్టరీ కోర్స్ ఉంది. వీటి మీద మాత్రం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది కూడా యాప్లో మీకు అందుబాటులో ఉంది. So individual courses five thousand and below courses మీద twenty percent offer, five thousand and above courses మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉందని గమనించండి. I wish very all the best. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you, thank you so much.